రెండు వేల ఇరవై ఆరు జేఈ మెయిన్స్ ఫస్ట్ సెషన్ రిజల్ట్ నిన్న విడు జరిగింది ఈ జేఈ ఫస్ట్ సెషన్ రిజల్ట్లో మోషన్ ఐఐటి నైట్ జూనియర్ కాలేజీ అమ్మకొండ ల్యాండ్ మార్క్ బ్రాంచ్ నుండి దాదాపుగా మనంధ్ర రాష్ట్ర జేఈ ఎగ్జామ్లో ఇరవై ఐదు మంది ఐఐటి అడ్వాన్స్ క్వాలిఫైడ్ అయ్యారు దీనిలో ముఖ్యంగా ఒక ఆరుగురు విద్యార్థులకు నైంటీ పర్సెంటేజ్ ఎగో మార్కులు సాధించి ఈ మొదటి సెషన్లోనే దాదాపుగా ఎన్ఐటి కాలేజీలో సీట్లు పొందడానికి అందరూ కూడా అర్హులుగా ఉన్నారు వీరిలో మొదటిగా కాలేజీ స్థాపించిన రెండవ బ్యాచ్లోనే వరంగల్లో ఘనమైన తోటి ప్రబంధనం సృష్టించారు మోషన్ విద్యార్థులు సిహెచ్ దేవార్ష్ అనే విద్యార్థి నైంటీ నైన్ పాయింట్ టూ ఫైవ్ పర్సెంటేజ్ తోటి హన్మకొండ పట్టణంలో ప్రథమ రొం ప్రథమ మరియు రెండవ స్థానంలో నిల నిలవడం జరిగింది అలాగే విట్ల హాసిని నైంటీ సిక్స్ పాయింట్ లెవెన్ పర్సెంట్ తోటి జాతీయ స్థాయిలో ర్యాంక్ సాధించడం జరిగింది పల్లిక శ్రీవర్ధిత నైంటీ టూ పాయింట్ టూ ఎయిట్ పర్సెంటేజ్ అక్కినేని నిహరిక నైంటీ వన్ పాయింట్ సిక్స్ టూ పర్సెంటేజ్ ఇమ్మడి జనన్య నైంటీ పాయింట్ ఎయిట్ ఫోర్ పర్సెంట్ చిరుమల్ల భార్గవి నైంటీ పర్సెంట్ నైంటీ పాయింట్ ఫార్టీ సెవెన్ పర్సెంటేజ్ తోటి ఈ ఆరుగురు విద్యార్థులు జాతీయ స్థాయిలో అత్యుత్తమ ప్రతిఫల కనపరిచి మొదటి సెషన్ రిజల్ట్ తోటే ఎన్ఐడిలో సీటు సాధనడానికి వీళ్ళందరూ కూడా మంచి మెరిట్తో ర్యాంక్ సాధించిన వీళ్ళందరి విద్యార్థులకు మరి తల్లిదండ్రులకు మరి ఈరోజు రాజస్థాన్ కోటా నుండి వచ్చిన సీనియర్ ఫ్యాకల్టీ బృందానికి మరియు ఇక్కడ ఇంటర్మీడియట్ బోధించిన అధ్యాపక బృందానికి ప్రిన్సిపాల్ సురేష్ సార్ గారికి మరి ఈ విజయానికి కారకల్యాణ యొక్క తల్లిదండ్రులకు శ్రీ విద్యార్థి అందరూ కూడా మోషన్ జూనియర్ కాలేజ్ మేనేజ్మెంట్ తరఫున ప్రత్యేక అర్థం తెలుసిన కేవలం ఈరోజు రోజు రిజల్ట్ సాధించడం జరిగిందంటే మోషన్ రాజస్థాన్ కోట నుండి వచ్చిన ఫ్యాకల్టీ మరి అక్కడ నుండి వచ్చిన మెటీరియల్ అక్కడి నుండి వచ్చిన ప్రోగ్రాం ద్వారానే ఈరోజు మరి వరంగల్ జిల్లాలో వచ్చి రిజల్ట్ సాధించి ఊరగాల చరిత్రలోనే ईटी नीट रकम रिजल्ट साइड द टीचर्सो जेई अंडी बूथ दीअक्टेड क्लासो कंडक्टेड विच हेल्पी जे सो वुंक आल आफ द मेने 95.8 and 96 percentile, and uh, I got uh, 466 marks in IP. And uh, these, I would like to thank my all faculties and IP faculty. They all they all supported me a lot, and uh, they conducted test series, which helps me a lot. And uh, I thank all all the members who supported me. Thank you, thank you so much. And also, especially my parents.